Tollywood లో తెరకెక్కుతున్న prestigious project S S M B twenty nine ఇప్పటికే శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ సినిమాతో దర్శకధీరుడు Rajamouli, super star Mahesh Babu Indian box office దగ్గర సరికొత్త రికార్డులు క్రియేట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ఈ సినిమాను అడ్వెంచర్ థ్రిల్లర్ గా చిత్ర యూనిట్ రూపొందిస్తోంది. కాగా ఈ సినిమాకు సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వార్త జోరుగా చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాను తొలుత rajamouli రెండు భాగాలుగా తెరకెక్కిస్తారని, దీంతో ఈ cinema box office sensation create చేయటం ఖాయమని అందరూ భావించారు. కానీ ఇప్పుడు rajamouli ఈ సినిమాను కేవలం ఒకే భాగంగా తీయాలని, రెండో భాగం కోసం కథను సాగదీయటం సరైన విషయం కాదని ఆయన భావిస్తున్నాడట. సీక్వెల్ పేరుతో కథలను సాగదీయటం అన్ని ఇండస్ట్రీల్లో అలవాటైందని, అందుకే తాను ఈ సినిమాను ఒకే భాగంలో తీయబోతున్నట్లు rajamouli భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ సినిమాకు rajamouli ఎలాంటి కథను తీసుకుంటున్నాడా, ఎలా తన కథను ఒకే భాగంగా ప్రజెంట్ చేయబోతున్నాడు అనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఈ సినిమాలో priyanka chopra, prithviraj sukumaran ఇతరులు ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.